నమస్కారం అండి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఇంటి వద్ద ఉండే మహిళల కోసం తక్కువ పెట్టుబడితో నెలకు మంచి ఆదాయం వచ్చే ఐదు బిజినెస్ ఐడియాలు నేను మీకు చెప్తానండి. చదువుతో సంబంధం లేకుండా కేవలం నైపుణ్యంతో సొంతగా ఎదగాలనుకునే ప్రతి ఒక్క మహిళకు ఉపయోగపడుతుందండి. ఎందుకంటే నేను కూడా పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి అక్కడ పరిస్థితులకు అనుగుణంగా ఉండేటట్లు ఒక ఐదు బెస్ట్ ఐడియాలు మీకోసం తెచ్చానండి. అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. హాయ్ అండి, నమస్తే, welcome to my channel Lakshmi Praveen అండి. ఈ రోజుల్లో అండి గ్రామాల్లోనండి అన్నీ అందుబాటులో ఉండవండి. కాబట్టి గ్రామాల్లో ఉండే ప్రజల కోసం, అంటే ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళ కోసం నేను ఒక ఐదు బెస్ట్ బిజినెస్ ఐడియాలు తీసుకొచ్చానండి. తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు వచ్చేటట్టు మీకు ఒక ఫైవ్ బెస్ట్ బిజినెస్ ఐడియాలు చెప్తానండి. లేట్ చేయకుండా అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ అండి, హోమ్ మేడ్ మసాలా పిండి వంటలండి. ఫస్ట్ వన్ అండి, హోమ్ మేడ్ మసాలా పిండి వంటలండి. మసాలాలు పిండి వంటలండి. వీటిలో ఏం లేదండి, మనకు వచ్చిన పనే కదండి. ఏం లేదండి, వీటికి ఏం చేస్తారంటేనండి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఏంటంటేనండి, ఆర్గానిక్ వాటికి మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా నగరాల్లో. ఏంటి అంటే అండి, తినేది కొంచెమైనా మంచి ఫుడ్ తీసుకుందామని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారండి. నాణ్యమైనది దొరకాలని కోరుకుంటున్నారు. పైసలు పోయినా పర్లేదు కానీ మంచిది దొరకాలని కోరుకుంటున్నారండి. కాబట్టి మీరేం చేస్తారంటే హోమ్‌మేడ్ మసాలాలు అంటే గరం మసాలా, గరం మసాలాలు, మళ్ళీ పిండి వంటలు, పిండి వంటలు, గరం మసాలాలు ఇలాంటివి తయారు చేయండి. దీనికి పెట్టుబడి వచ్చేసండి మీకు ఎక్కువ కూడా కాదండి. పెట్టుబడి వచ్చేసి రెండు వేలు నుంచి ఐదు వేలు వరకు అయిద్దండి. ఏంటంటే అండి, రెండు వేల నుంచి ఐదు వేల వరకు కూడా ప్యాకేజ్ కోసం అండి. ముఖ్యంగా మీరు నమ్మకంగా నాణ్యంగా గనక చేస్తే వీటికి ఇప్పుడు ప్రస ప్రజెంట్ ఉన్న రోజుల్లో అండి మంచి డిమాండ్ ఉందండి. స్థానికంగా ఉండే కిరాణా షాపులు ఉంటాయి కదండి, అక్కడ మీరు అమ్మి వాళ్ళని, లేదంటే మీకు సిటీలోని చుట్టాలు ఉంటే కనుక వాళ్ళ ద్వారా కూడా మీరు సేల్ చేయొచ్చండి. దీనివల్ల మీకు లాభం వస్తుందండి. సుమారు ఒక వంద అనుకుందండి, వంద ప్యాకెట్లు అనుకుందండి. వంద ప్యాకెట్లు అనుకుంటే వంద ప్యాకెట్లు మీరు సేల్ చేశారనుకుందండి. ఒక్కో ప్యాకెట్ ధర వచ్చేసి రెండు వందలు అనుకుందండి. వంద ఇంటూ రెండు వందలు ఇరవై వేలు మీకు కనపడుతున్నాయి కదండి. కాబట్టి మీకు కనుక మంచిగా గరం మసాలాలు, పిండి వంటలు, లేదంటే పచ్చళ్ళు, కొంతమంది పచ్చళ్ళు కూడా బాగా పెడతారండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే హోమ్‌మేడ్ మసాలాలు, పిండి వంటలు మరియు పచ్చళ్ళు తయారు చేసి అమ్ముకోవచ్చండి. దీనికి కూడా మంచి గిరాకీ ఉందండి. సెకండ్ వన్ వచ్చేసండి టైలరింగ్ అండ్ మగ్గం వర్క్ అండి. టైలరింగ్ అసలుకి దీనికి ఉన్న గిరాకీ మామూలుగా లేదండి. మన ఊర్లో ఏమవుతుందంటే అండి, టైలరింగ్ కోసం నగరాలకు వెళ్ళాల్సి వస్తుందండి. ఎందుకంటే మంచి స్టిచ్చింగ్ కోసం అని సిటీలోనే ఎక్కువ మంది ఉంటారని మనం అనుకుంటామండి. కానీ మీకు మంచిగా టైలరింగ్ వచ్చి ఫ్యాషన్ డిజైనింగ్ తెలిసి ఉంటే గనక తిరుగులేని బిజినెస్ అండి. ఎందుకంటే మంచిగా స్టిచ్ చేస్తే అందరూ వస్తారండి. కాబట్టి దీనికి పెట్టుబడి వచ్చేసండి ఓన్లీ కుట్టు మిషన్ అండి. పెట్టుబడి వచ్చేసి కుట్టు మిషన్ అండి. దీనికి ఒక ఎనిమిది వేల నుంచి పదివేలు వరకు అయిద్దండి కుట్టు మిషను. కాబట్టి దీని ద్వారా ఏం చేస్తారంటే మీరు మిషన్ కుట్టడం వల్ల కూడా మంచిగా బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు మంచిగా తెలిసి ఉంటే మీకు మంచి లాభం వస్తుందండి. దీంట్లోనే ఇంకోటి ఏంటంటే అండి, మగ్గం వర్క్ అండి. మగ్గం వర్క్ అంటే అసలు ఇప్పుడు మగ్గం వర్క్ ఫుల్ డిమాండ్ అండి. మగ్గం వర్క్ లేని బ్లౌజులు వేసేవాళ్ళు అంటే ఎవ్వరూ ఉండరండి. కాబట్టి ఏం చేస్తారంటే మీరు మీకు మగ్గం వర్క్ నేర్చుకోండి. నేర్చుకోవటం వల్ల ఏంటంటే ఒక్కొక్క బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు వెయ్యి నుంచి మూడు వేల వరకు ఉంటుందండి. మూడు వేల రూపాయల వరకు బ్లౌజు వర్క్ ఉంటుందండి. కాబట్టి మీరు సుమారు ఒక పది వేసుకున్నా చూడండి, పది వేసుకున్నా వస్తాయి కదండి డబ్బులు. మగ్గం వర్కు అండ్ టైలరింగ్ వస్తే the best అండి. మంచిగా మీరు స్టిచ్ చేస్తే కనుక అందరూ మీ దగ్గరికే వస్తారండి. సిటీకి వెళ్ళే పని లేకుండా మీ దగ్గరికే వస్తారు. మంచి లాభదాయకమైందండి. ఇంకా థర్డ్ వన్ అండి, కోళ్ళ పెంపకం అండి. కోళ్ళ పెంపకం అండ్ డైరీ ఫార్మింగ్ అండి. కోళ్ళ పెంపకం అను డైరీ ఫార్మింగ్ అంటే ఏం లేదండి. ఇప్పుడు మనకి కొద్దిగా కొద్ది ప్లేస్లోనేనండి. మనకి ఎట్లాగో ఊర్లో ఏంటంటే కొంచెం పెద్ద పెద్ద ప్లేసెస్ ఉంటాయి కాబట్టి అండి, మీరు అక్కడ తక్కువ ప్లేస్లోని ఒక పెట్టుబడి వచ్చేసి ఒక ఐదు వేలు అయిద్దండి. దీనికి పెట్టుబడి ఐదు వేలు అయిద్దండి. కాబట్టి ఒక ఐదు వేలు పెట్టి మంచిగా నాటుకోళ్ళను పెంచుతేనండి, ఇప్పుడు నాటుకోళ్ళు మాంసానికి కొంచెం మంచి గిరాకీ ఉంటుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాటి ఎగ్స్ ఉంటాయి కదండి, ఎగ్స్ కూడా అమ్ముకోవచ్చండి. అండ్ పాలు పాలు డైరీ ఫార్మింగ్ అంటే పాలు అమ్ముకుంటే ఇప్పుడు ఊర్లో ఏమవుతుందంటే అండి, ప్రజెంటు పాలు దొరకటం చాలా కష్టమైన పని అయిపోయిందండి. కాబట్టి పాలు అమ్మొచ్చు, డైలీ యూజ్ కోసం, డైలీ ఆదాయం కోసం పాలు అమ్మొచ్చు, గుడ్లు అమ్మొచ్చండి. దీని ద్వారా కూడా మనం లాభం పొందొచ్చండి. ఇంకా ఫోర్త్ వన్ అండి, మీ సేవను మీ సేవ ఆన్లైన్ సెంటర్ అండి. ఆన్లైన్ సెంటర్ అండి. ఏం లేదండి, దీంట్లోనొచ్చేసి మీకు కొంచెం నాలెడ్జ్ ఉండి, చదువుకోనుండి, మీ దగ్గర ఒక ల్యాప్టాపు ఉంటే గనక మంచిగా సంపాదించవచ్చండి మీ సేవ ద్వారా. ఏంటంటే ఊర్లోనండి కొంతమందికి కరెంటు బిల్లులు కట్టడం రాదు. ఇంకా కొన్ని పథకాలు ఉంటాయి కదండి, అవి ఎట్లా అప్లై చేయాలి ఏంటనేది తెలియదు. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గర మీరు ఏం చేయొచ్చు అంటే కొంత అమౌంట్ తీసుకొని మీరే ఫీజు రూపంలో తీసుకొని మీరే అప్లై చేసి ఇది చేయవచ్చండి. దీనివల్ల కూడా మీకు లాభం వస్తుందండి. ఇంకా ఫిఫ్త్ వన్ అండి. ఫిఫ్త్ వన్ ఏంటంటే అండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఒకవేళ మీకు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మీకు వీటిల్లోని ఏదన్నా ఒక దాని గురించి ప్లానింగ్ కావాలంటే నాకు కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసండి నర్సరీ అండి. నర్సరీ లేదా కూరగాయల అమ్మకం అండి. ఇప్పుడు మనకి ఇంటి వెనక పెరళ్ళు ఉంటాయి కదండి, వాటిల్లో ఏం చేస్తారంటే మీరు ఇంటి వెనకున్న పెరల్లోని మంచిగా ఆర్గానిక్గా ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటేనండి ఆర్గానిక్ పంటలకి మంచి లాభం ఉంటుందండి. కాబట్టి మనం మంచిగా సేంద్రియ ఎరువులతోటి కూరగాయలు పండించి వాటిని మార్కెట్లో అమ్మటం వల్ల నగరంలో ఉండే వాళ్ళండి ఎక్కువ ధర పెట్టి కొనుక్కుంటారండి. వీటికి మంచి డిమాండ్ ఉందండి. ఇప్పుడు ఏంటంటేనండి ఆర్గానిక్ దొరికే వాటికే ఎక్కువ జనం ప్రిఫరెన్స్ ఇస్తున్నారండి. ఉన్న రోజుల్లో మంచి ఫుడ్ తీసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు కాబట్టి అండి మీరు ఆర్గానిక్గా మంచిగా కూరగాయలు పండించి అమ్మటం ద్వారా కూడా వాళ్ళు ఎక్కువ ధర ఇచ్చి కొనుక్కుంటారు కాబట్టి దీనివల్ల కూడా లాభం వస్తుందండి. ఇప్పుడండి ఈ ఐదింటిలోనండి ఫస్ట్ వన్ వచ్చేసండి హోమ్ మేడ్ మసాలాలు పిండి వంటలు అండి. ఏం లేదండి, మనం గరం మసాలాలు మరియు పిండి వంటలు తయారు చేసి పచ్చళ్ళు తయారు చేసి అమ్మటం వల్ల అండి పెట్టుబడి తక్కువ, మనకి లాభం వస్తుందండి. సెకండ్ వన్ వచ్చేసండి టైలరింగ్ అండ్ మగ్గం వర్క్ అండి. పెట్టుబడి కూడా మీకు తక్కువ ఉంటుందండి. స్టిచ్చింగ్ వస్తే మంచి లాభం అండి. కాబట్టి థర్డ్ వన్ అండి కోళ్ళ పెంపకం డైరీ ఫార్మింగ్ అండి. ఏం లేదండి, కోళ్ళను పెంచడం ద్వారా పాలు అమ్మటం ద్వారా కూడా మనం డబ్బులు సంపాదించవచ్చండి. ఫోర్త్ వన్ వచ్చేసండి మీ సేవ ఆన్లైన్ సెంటర్ అండి. మీకు కొంత నాలెడ్జ్ ఉండి ల్యాప్టాప్ ఉంటే కనుక దాని ద్వారా అండి మనకి ఊర్లోనండి మంచిగా డబ్బులు అయితే ఫీజు రూపంలో వసూలు చేసి కూడా పొందొచ్చండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి నర్సరీ లేదా కూరగాయల అమ్మకం అండి. ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటేనండి మంచిగా సేంద్రియ కూరగాయలకండి మంచి డిమాండ్ ఉంది కాబట్టి దీని ద్వారా కూడా లాభం పొందొచ్చండి. కాబట్టి మీకు ఈ ఐదింటిలోని ఏ దేనికైనా మంచిగా ప్లానింగ్ కావాలంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. నేను ఏ ప్రాసెస్లో చేయాలి, ఎలా చేస్తే మంచిది అనేది నేను మీకు మంచిగా వీడియో చేస్తానండి. ఈ వీడియో మీకు నిజంగా ఇంఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. ఎందుకంటేనండి ఊర్లో ఉండే పరిస్థితులు నాకు కూడా తెలుసు కాబట్టి అండి దానికి అనుగుణంగా నేను మీకు ఈ ఫైవ్ బెస్ట్ ఐడియాలు చెప్పానండి. పెట్టుబడి తక్కువ. Thank you so much అండి. Stay positive, be happy.